అందరికీ నమస్కారం. ప్రధానంగా అందరికీ నమస్కారం. ప్రధానంగా వైసీపీ పార్టీ, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను మరొకసారి ప్రసన్నం చేసుకొని అధికారంలోకి రావాలనేటువంటి కుటిల రాజకీయ విధానంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త పల్లవిని ఈ రాష్ట్రంలో ఎత్తుకోవడం జరిగింది. నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా ఎస్ ఎస్టీలు అని చెప్పేసేసి కొత్త డ్రామాకు, కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. రేపు అనంతపురం నగరంలో కూడా సామాజిక సాధికార బస్సు యాత్ర పేరుతో మరి ఒక డ్రామాను కూడా అనంతపురం పాత ఊరు ప్రాంతంలో కూడా ఒక డ్రామా సెట్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. మేము ఈరోజు స్పష్టంగా ఒక్కటే అడుగుతున్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులకి, మంత్రులకి అందరికీ కూడా అడుగుతున్నాం. సామాజిక బస్సు యాత్ర పేరుతో ఎంపీలకు, మంత్రులకు మరి బస్సులు ఏర్పాటు చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం, మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానని చెప్తే, ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం ఆగ మేఘాల మీద మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టడానికి మళ్ళీ శ్రీకారం చుడుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం అయితే తీసుకుంటున్నారో ఆ నిర్ణయాన్ని కాపీ కొట్టి అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు. అటువంటి బీసీ ఓటు బ్యాంకును దెబ్బ కొట్టాలనేటువంటి దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు బీసీల యొక్క పాటను ఎత్తుకోవడం జరిగింది. నేను జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గత నాలుగున్నర సంవత్సరాలుగా మేము బీసీ సోదరుల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరము అడుగుతూనే ఉన్నాం. అయ్యా, చంద్రబాబు నాయుడు గారు కుల వృత్తులపైన ఆధారపడినటువంటి చేతి వృత్తుల వాళ్ళకి ఆదరణ పనిముట్ల ద్వారా పథకాలను అందించి వాళ్ళని ఆర్థికంగా, సామాజికంగా ఎదగడానికి దోహదపడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఏమన్నా ఆ విధమైనటువంటి పథకాన్ని ఏమన్నా ప్రవేశపెట్టారా? చదువుకున్నటువంటి ఉద్యోగ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు మరి విదేశీ విద్యను ప్రవేశపెట్టి ఎన్నో లక్షల రూపాయలు విద్యార్థులకు కేటాయించి విదేశీ విద్యను అందించినటువంటి మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యను దూరం చేసి మరి ఆఖరి ఘట్టంలో మరి ఆరు నెలల ముందు విదేశీ విద్యను తేవడానికి శ్రీకారం చుట్టి మీరా మరి నీతులు చెప్పేదని చెప్పి ఇవాళ మేము అడుగుతున్నాం. అదేవిధంగా బీసీలకు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్ శాతాన్ని ముప్పై ఏడు శాతాన్ని కల్పించి దాదాపు ఎంతోమందికి రాజకీయ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ఇచ్చినటువంటి మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై ఏడు ఉన్న శాతాన్ని ఇరవై ఏడు శాతానికి తగ్గించి పది శాతము పదవులు అంటే దాదాపు పదిహేడు వేల రాజ్యాంగబద్ధ పదవులను దూరం చేసిండేది ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి ఏ ముఖం పెట్టుకొని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి సామాజిక సాధికార బస్సు యాత్ర చేపడుతున్నారో సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఇలా అనేక చెప్పుకుంటూ పోతే మైనార్టీ సోదరులకు దుల్ దుల్హన్ పథకం కానివ్వండి, మరి పెళ్లి కానుక కానివ్వండి, అనేకమైనటువంటి సంక్షేమానికి దూరం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారే. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో మేము చూస్తూ ఉంటే స్థానిక శాసనసభ్యుల్ని మారుస్తున్నారు, బీసీల ఓట్లు దండుకోవాలా, మైనార్టీ ఓట్లు దండుకోవాలా, ఎస్సీ ఎస్టీల ఓట్లు దండుకోవాలా అనేటువంటి కాన్సెప్ట్తో ఎమ్మెల్యేల స్థానాలను మార్చడం వల్ల ఏం పెద్ద ఉపయోగం ఏం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది మరి వాళ్ళ మెదడులో ఫిక్స్ అయ్యారు. మార్చాల్సినది శాసనసభ్యుల స్థానాలు కాదు, ముఖ్యమంత్రి స్థానాన్ని మార్చాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపాలనేటువంటి ఆలోచనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఫిక్స్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలే మరి చివరి ఎన్నికలని చెప్పి కూడా మేము తెలియపరుస్తున్నాం.